నీకు లేట్ అవుతుందేమో అని నేను వచ్చాను బావా.
వెళ్ళబే.
Okay.
Hello, send me four large whisky please. What? అరే ట్రై. ఛ, ఏంట్రా?
నీకు కావలసింది నా దగ్గర ఉంది, నీకు కావలసింది నా దగ్గర ఉంది, అందుకో చిరుకానుక చూసుకో చలివేడుక.
ముందే తెలిసింది నీలో పసవుంది, ముందే తెలిసింది నీలో పసవుంది. అయ్యహో అభిసారిక అప్పుడే చెలరేగక.
ఆహా, బా, అదేంట్రా గెట్ అవుట్ ఉంది?
అదెవరు?
అది ఎవరైతే నీకెందుకురా? వాళ్ళమ్మేంట్రా అలా చూసింది?
వాళ్ళమ్మ ఎవరు?
వాళ్ళమ్మ ఎవరైతే నీకెందుకురా? ఆడేంట్రా పిలవకుండా వచ్చావన్నాడు?
ఆడెవడు?
ఆడెవడైతే నీకెందుకురా?
అన్నీ నీకెందుకంటే నేను ఎందుకు ఇక్కడ?
మందు కలపని చెప్పాను కదరా.
నేను పారిపోయే టైపా?
అవ్వచ్చు, అవ్వకపోవచ్చు.
నేను అందంగా ఉండనా?
ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
వాడి ఫ్రెండ్ ఏం చేశారు చూడండి.
వాడి నంబర్ ఉందా?
మీరు అడుగుతారు నాకు తెలుసు. Speaker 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 speaker.
ఈ టైంలో ఫోన్ ఎవడు? మందు కొడుతుంటా. హలో, ఎవరు?
ఎక్కడున్నావు? మేఘ, మేఘ సుబ్రహ్మణ్యం.
అబ్బా, బాండ్, జేమ్స్ బాండ్ లో చెప్తారేంటి? మేఘ మేకలా ఎంత ఉంటావు.
నేను ఎలా ఉంటానో నువ్వు చెప్పక్కర్లేదు. ఏ హోటల్?
తాజ్ కూనూరులో ఉన్నా.
I'm coming.
I'm waiting. రా రా రా, చూసుకుందాం. రాణి తేల్చేస్తా.
I am irritating. పదండి పాప గారు, చంపేద్దాం పదండి. ఇదే రూమ్.
సతీ పద.
పాపగారు లోపల నేరాలు ఘోరాలే మీరు చూడలేరు. ఇక్కడే కళ్ళు మూసుకుని ఉండండి. Your grace is needed.
సంసారం నుండి హోటల్ ఇది వాయు వరుస లేకుండా అలా మంది తాగెత్తున్నారంట్రా.
ఇందాక చెప్పింది
వీడి గురించే బా చంపేస్తా అన్నాడు బా.
చంపేద్దామా?
రే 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 చంపేస్తారా? ఎక్కడికొచ్చారు? ఏం చేస్తున్నారు? ఏం మాట్లాడుతున్నారు?
ఊటీకి వచ్చాం, మందు తాగుతున్నాం, తెలుగు మాట్లాడుతున్నాం.
ఈ రోజుతో వాగుతున్న నోరు, తాగుతున్న బీరు, లోపల ఉన్న ధైర్యం మొత్తం ఆపేస్తా. బొమ్మ బొరిసేస్తున్నావా? బొమ్మ అయితే కొట్టొదిలేస్తా, బొరుస అయితే చంపేస్తా.
దాగుడు మూతల దండాకోర్, ఎక్కడ దొంగలక్కడే గప్చుప్.
రే రే లైట్ ఆపేసి కొడతారేంట్రా? దమ్ముంటే ఇప్పుడు రండ్రా. ఎక్కడికి వెళ్ళారా? రే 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 నా ఒంటి మీద ఎంత ఎర్రగా కనపడుతున్నాయంటే అంతకంటే కొట్టేశారేంట్రా? మీకు మానవత్వం లేదా? మీరు మనుషులు కాదా? రండ్రా ప్లీజ్. ఈ పాపి చదువుతున్నాడు, కాపాడు దేవుడా.
Azatipasa zonse tizosowa zathu, atiti muimbire ya.
చెట్టి చెట్టి ఒరే, నా బట్టలు నాకు ఇచ్చేయండి, నేను వెళ్ళిపోతాను. మీరు మనుషులా పశువులా? రే రే.
నేనే చూసుకుంటా.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు సార్?
మందు పట్రా.
ఊటీలో ఉన్న మందంతా తాగేశారు కదా సార్.
రే ఏంట్రా వాగుతున్నా?
పాపా సమ్మాడిచాంగ.
ఎన్నాச்சு?
పొద్దున్నంతా అలో వెళ్ళ కనిపించే వీడు రాత్రి అయితే చెగో వీళ్ళ బిహేవ్ చేస్తున్నాడు పాప గారు.
కంప్లైంట్ ఎత్తున్నావేంట్రా?
సార్ రూమ్ మెయింటెనెన్స్ అసలు బాగాలేదు, మాటి మాటికి కరెంట్ కూడా పోతుంది. నేను హౌస్ కీపింగ్ కంపెనీ చేసి వస్తాను సార్. నేను బయట ఉంటాను పాప గారు.
ఊనమైపోయింది.
మనిషివేనా నువ్వు? ఇలాంటి పనులు చేయడానికి సిగ్గులేదా?
నా మందు నా డబ్బు, తాగడానికి సిగ్గెందుకండి?
నువ్వు తాగు చచ్చిపో, నాకు అనవసరం. నేను ఎందుకు వచ్చానో నీకు తెలుసు. నాది నాకు ఇస్తే వెళ్ళిపోతా.
మందు కోసం ఇంత దూరం వచ్చారా? అడుగుంటే నేనే తెచ్చేవాడిని కదా. ఏరా పంపి.
ఆబ్వియస్లీ.
ఎచ్చి జిమ్మి ఎక్కడా?
జిమ్మి విస్కీ ఉంది, అది అయిపోయింది.
అయినా ఇలా కుక్కల్ని ఎప్పటి నుంచి ఎత్తుకుపోతున్నావు?
కుక్కల్నా? ఈ సౌండ్.
జిమ్మి
దూరం నుంచి చూస్తే అరిచింది, దగ్గరికి వెళ్తే నాకింది. చిన్నప్పుడు మన జిమ్మియే కదా అని గొలుసు చూసి గుర్తుపడి తెచ్చేసాను. సారీ బాబా.
Jimmy come baby come.
కొన్నాళ్ళు కలిసున్నాం కదా, మర్చిపోలేకపోతుంది. చిన్నప్పుడు మా నాన్న వదిలేయమన్నాడు, మీకు దొరికిందని తెలియదు.
దొరికిందని నువ్వు అనుకుంటున్నావు, వదిలేసావని నేను అనుకుంటున్నాను.
రాత్రి కొట్టింది తగలేదు, తగులుతుంది. కొట్ట బావా ప్లీజ్ బావా.
ఇది కొట్టడం కాదు నాన్న, నేను కొట్టరా, నేను కొట్టు.
వేరేదైనా దెబ్బ కదా బావా, ప్లీజ్ బావా కొట్ట బావా,
మందు తాగితే ఎంత పద్ధతిగా తాగలరా పమ్మిగా? మూడో మనిషికి తెలియచ్చా? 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 తెలియచ్చా?
కొట్ట బావా, బావా కొట్ట బావా ప్లీజ్ బావా,
అయినా కుక్కలు దుబ్బేయడం ఏంట్రా పమ్మిగా? కుక్కలు.
బావా ప్లీజ్ బావా కొట్ట బావా, నొప్పి పెడుతుంది బావా.
ఆహా, దొరక దొరక ఆ కుక్క దొరికిందారా నీకు పమ్మిగా? దీని వెనకాలేదు అంతర్జాతీయ కుట్రుంది, అదేంటో ఇప్పుడు నాకు తెలియాలి, నాకు తెలియాలి.
లేదు బావా లేదు లేదు. అంటే నువ్వు మరి అమెరికా వెళ్ళినప్పుడు రెండు లక్షలు తీసుకున్నావు, అందుకే ఈ రకంగా.
అమ్మ నా కొడక, నిన్ను ఇలా కాదురా, నిన్ను బట్టలిప్పి కొట్టాలరా నీ.
బావ కొట్ట బావ ప్లీజ్ బావ, నొప్పి పెడుతుంది బావ.
Oh sorry, excuse me.
అయ్యయ్యో,
ఇదేంటి, ఏం చేస్తున్నారా? మందు బాటిల్స్, సిగరెట్ పీకులు.
మమ్మీ మీరేంటి ఇలా వచ్చారు?
రాత్రి ఏడిపోయింట్రా?
Daddy, I miss you daddy. మిమ్మల్ని చూడాలనిపిస్తుంది డాడీ, ప్లీజ్ రండి డాడీ.
ఎక్కడున్నావు?
కూడూరులో ఉన్న తాజ్లో రూమ్ నంబర్ ఫోర్ జీరో five.
అక్కడెందుకున్నావు?
నేనేదో అనుకున్నాను, ఇక్కడేదో జరుగుతుంది, నాకేదో అర్థమైంది. అక్కకు తెలియకుండా కుక్కని తెచ్చాను, ఈరోజు తిప్పి రేపటిలో ఇచ్చాలి. పనుడవా పట్టుకో.
ఆ అక్కెవరు? ఈ కుక్కెవరు?
ఆ అక్క కొంచెం క్లారిటీ లేదు కానీ ఈ కుక్క మాత్రం చిన్నప్పుడు మందే బాబాయ్.
ఓ, ఈ దరిద్రంలో నుంచి బయటికి వెళ్ళి మాట్లాడుకుందామా?
జిమ్మి దా దా తినమ్మా తిను తిను.
అమెరికాలో ఉండాల్సిన వాడు కూనూరుకి ఎందుకు వచ్చావురా? రాత్రి ఫోన్లేంటి, ఫోన్లో ఏడుపేంటి, పొద్దున్నే ఈ కుక్కకి చెకోడీలు తినిపించడం ఏంటి?
హే మమ్మీ, నువ్వైనా చెప్పు, నేను ఆడడం ఏంటి? రాత్రి ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు సిగ్నల్ బ్రేక్ బ్రేక్ మీకు అలా అనిపించింది అంతే.
ఏమండి, వీణ్ణేదో ఒకటి చేయండి.
రే అసలు ఎందుకు ఏడ్చావురా?
ఏదో మీరు గుర్తొచ్చి అలా చేశానంతే.
గుర్తొస్తే బెంగ, ఏడిస్తే బాధ, ఏడుస్తూ బెంగంటావేంట్రా?
బ్రాందీ ఎఫెక్ట్ అలాగే ఉంటుంది బాబాయ్.
ఏమండి, వీణ్ణి ఇలా వదిలేయకండి.
వీడిని ఏం చేయాలో నాకు తెలుసు.
చుచ్చు చుచ్చు.
చెప్పండి, ప్రాబ్లం ఏంటి?
రాత్రి పది తర్వాత మందు దొరకట్లేదు డాక్టర్.
నేను మీ రిక్వైర్మెంట్ అడగట్లేదు, ప్రాబ్లం ఏంటి అని అడుగుతున్నాను.
ప్రాబ్లం ఏం లేదు డాక్టర్. ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆ అమ్మాయి గురించే ఈ ఊరికొచ్చాను. తీరా వచ్చి చూస్తే ఆ అమ్మాయికి పెళ్ళని తెలిసింది. ఆ డిప్రెషన్లోనే మందు అవుతున్నాను డాక్టర్.
పెళ్ళైపోయిందా?
ఆగిపోయింది డాక్టర్.
ఆపేసావా?
గుద్దేశాను డాక్టర్.
అమ్మాయినా?
వాళ్ళ అమ్మని doctor.
I see,
I didn't see doctor.
I can understand.
I didn't understand doctor.
నీ ఎమోషన్ నాకు అర్థమైంది. నీలాంటి ప్రాబ్లంతో ఒక అమ్మాయి నా దగ్గరకు వచ్చింది.
రియలీ?
ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు పెళ్లి చేసుకొని చాలా హ్యాపీగా ఉంది.
నేను నమ్మలేకపోతున్నాను doctor.
You want me to prove it?
Please doctor.
One second.
Speaker doctor, speaker.
Yeah,
Hello doctor.
sorry అమ్మ మేఘ, మొన్న మెడికల్ కాన్ఫరెన్స్ వల్ల నీ పెళ్ళికి రాలేకపోయాను.
No problem doctor, next time తప్పకుండా వద్దురు గాని.
అవ్వలేదా?
పోస్ట్ పోన్ అయింది.
<laughs> పోస్ట్ పోన్ అయిందంట.
డాక్టర్, మమ్మీ మాట్లాడుతుందంట.
డాక్టర్ మిత్రా, ఈవినింగ్ డిన్నర్ ఉంది, మీరు తప్పకుండా రావాలి.
Sure Missus Subrahmanyam, thank you.
What happen doctor?
రేపు వాళ్ళ ఇంట్లో డిన్నర్ ఉంది, నువ్వురా.
Oh yeah
in fact ఒక మారిన పేషెంట్ను చూస్తే నీకు మారాలనిపిస్తుంది.
doctor, I'm very excited doctor, very excited.
అది నాది.
Sorry doctor.
You can go now.
Thank you doctor.